వేములవాడ రూరల్ మండలం జయవరం గ్రామంలోని వివిధ పార్టీలకు చెందిన సుమారు యాభై మంది శనివారం కాంగ్రెస్ పార్టీలో తీర్థం పుచ్చుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ వారికి కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి కాంగ్రెస్ పార్టీలో వస్తున్నట్టు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా పేద ప్రజలకు సేవ చేయాలని పార్టీలో చేరుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందని తెలిపారు. బలహీన వర్గాలకు కులగణన జరపాలని రాహుల్ గాంధీ ఇచ్చిన సూచన మేరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో కులగణన చేసి దేశానికి ఒక రోల్ మోడల్ గా నిలిచారని గుర్తు చేశారు. బీసీలకు రాజకీయంగా, విద్యా, ఉద్యోగ పరంగా రిజర్వేషన్లు అమలు చేయాలని అసెంబ్లీలో చట్టం వేసినట్టు తెలిపారు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే విధంగా ముఖ్యమంత్రి స్వయంగా ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద దీక్ష చేయడంతో కేంద్రం ఆలోచనలో పడిందన్నారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి కేబినెట్ లో ఆమోదింపజేసి దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని ప్రకటించారని పేర్కొన్నారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనుగోలు అన్ని చర్యలు చేపట్టామన్నారు. చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఎన్నో రెట్లు వేగవంతంగా కొనుగోలు చేస్తున్నామన్నారు. సిరిసిల్ల జిల్లాలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో యాసంగి మే ఒకటి నాటికి రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో రెండు వందల ముప్పై మూడు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశామని తెలిపారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఏడు వేల ఐదు వందల ఇరవై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయగా ప్రస్తుతం సంవత్సరం నిన్నటి వరకు డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశామన్నారు. ఈ అన్ని వర్గాల సంక్షేమం కోసం ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు వకుల భరణ శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు సంగస్వామి, మాజీ ఎంపీటీసీ గోవర్ధన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీలో చేర చేరడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఆది సీనన్న గారి నాయకత్వం చేరినందుకు మనందరికీ జరుగుతున్న అభివృద్ధి చూసి మీరు అందరూ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం. ఇక నుంచి మనకి ఏదైనా కావాలన్నా మాతోటి సహకారం, అన్నగారితోటి ఏదైనా కావాలన్నా మనం దగ్గరుండి చేయించుకుందాం పనులు. ఓకే, వచ్చిన.
మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు గౌరవనీయులు ఆదిశీనన్న గారి అభివృద్ధి చూసి మరి వారి యొక్క బాటలో నడవాలని జయవరం గ్రామం నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం తెలుపుతూ, రాబోయే రోజుల్లోపట మరి ఏదైతే మీ యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న వ్యక్తిగా మరి అభివృద్ధి కార్యక్రమాల్లో తప్పకుండా పాలు పంచుకొని ఈ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అదేవిధంగా రాబోయే రోజుల్లోపట మీకు ఏ విధమైనటువంటి సమస్యలున్నా అన్నగారు తీర్చేటువంటి బాధ్యత తప్పకుండా తీసుకుంటారు. మన కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి దశలోపల తీసుకుపోయేందుకు మీరు అందరూ కృషి చేయాలని, అదేవిధంగా ఆదిశీనన్న గారి నాయకత్వంలో మనం అందరం నడవాలని విజ్ఞప్తి చేస్తూ రానున్న స్థానిక సంస్థల్లో జయవరం లోపల మరి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
ఈరోజు వేములవాడ రూరల్ మండలం జయవరం గ్రామానికి చెందిన బీఎస్పీ పార్టీ కార్యకర్తలు పెద్దలు ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగినది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీలతో పాటు మన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముందు ముందు కాంగ్రెస్ పార్టీకి వెన్నంటూ ఉండి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కార్యక్రమంలో విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
VEMULAWADA రూరల్ మండలం జయవరం నుంచి ఆయా గ్రామాల నుండి పెద్దలు, యువకులు, వివిధ సంఘాల నాయకులు, ఇతర వరకు ఇప్పటి వరకు ఇతర పార్టీల్లో ప్రజాసేవలు ఉన్నటువంటి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో నుండి చేరడాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా కూడా లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ప్రజల పక్షాన్ని నిలిచి పోరాటం చేస్తున్నటువంటి వైనాన్ని గమనిస్తూ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని, కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాసేవలో నిమగ్నం కావాలని చెప్పని ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వారి సంఖ్య పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు జయవరం నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరిన వీరి కష్ట సుఖాల్లో కాంగ్రెస్ పార్టీ పాలు పంచుకుంటుందన్న మాట చెబుతూ, మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలు పేదలందరికీ అందేలా కృషి చేయాలని చెప్పని కోరుతూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేయింబవళ్ళు కష్టపడుతూ ఈ పదహారు మాసాల్లో అనేక సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని సువర్ణ అక్షరాలతో లిఖింపబడేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరు, ప్రధానంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కులగణన జరిపి తీరాలని చెప్పిన ఒక ఆలోచనతో రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి సూచనతోటి తెలంగాణలో కులగణన పూర్తి చేసి దేశానికి రోల్ మోడల్ అయి యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఉందని లెక్క తేలిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయాలి, రాజకీయంగా, విద్యా, ఉద్యోగపరంగా అనేటువంటి అసెంబ్లీలో తీర్మానం చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే విధంగా జంతర్ మంతర్లో స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో కుర్చీలో ధర్నాలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేయాలి. ఓవైపు రాహుల్ గాంధీ గారి పోరాటం, ఓవైపు రేవంత్ రెడ్డి గారి ఆలోచనతోటి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా దిగివచ్చి క్యాబినెట్లో ఆమోదింపు చేసి భవిష్యత్తులో ఈరోజు ఈ బీసీ కులగణనకు ఆమోదం చేసే విధంగా ప్రక్రియ మొదలవడాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయంగా ఈ సందర్భంగా భావిస్తుంది. ఈరోజు ఎస్సీ కేటగిరేషన్ కూడా ముప్పై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వారి కర్ర కూడా ఏప్రిల్ ఫోర్టీన్త్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కూడా మనం అమలు చేసుకున్నటువంటి తీరు, అదేవిధంగా పేద అందరికీ కూడా సన్న బియ్యాన్ని అందించేటువంటి ఒక చక్కటి మహా బృహత్తమైన కార్యక్రమాన్ని ప్రారంభం చేసి పేదలందరికీ కూడా అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరు మీరు అందరూ కూడా గమనించి ఈరోజు ఈరోజు ఆడతలు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కానీ, రెండు వందల యూనిట్లు కరెంటు గృహజ్యోతులు ఉచితమే కానీ, ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఈరోజు రైతులందరికీ కూడా రుణమాఫీని ఈరోజు చేసేటువంటి కార్యక్రమం కూడా ఇంచుమించు ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు కూడా మంజూరు చేసుకున్న సందర్భం. అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తుంది. ఈరోజు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా వేగవంతం చేస్తూ ముందుకు పోతున్నటువంటి తీరును కూడా గమనించాలని సందర్భంగా కోరుతుంది. ప్రధానంగా ఈ ఇటీవల రైతులకు సంబంధించి కొనుగోలు కేంద్రాలలో ఎవరు కూడా ఆందోళన చెందకమని చెప్పి నిన్న రోజు నేను నాగారం వెళ్ళినప్పుడు కూడా చెప్పడం జరిగింది. గత గత ప్రభుత్వం చివరి రెండు సంవత్సరాల్లో ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో రబీ పంటలో కేవలం రెండు వందల ముప్పై ఎనిమిది మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. ఇరవై మూడవ సంవత్సరం రబీ పంటను మే ఒకటో తారీఖు వరకు కేవలం తొమ్మిది వేల నాలుగు వందల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. కానీ ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగులో మే ఒకటో తారీఖు వరకు అరవై రెండు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. తేడాను గమనించండి రైతు సోదరులను అడుగుతున్నా, మేధావులను అడుగుతున్నా. ఇతర పార్టీ రోడ్డెక్కి నిన్న రోజు ఒక దగ్గర ధర్నా చేసిన ఆ పార్టీ నాయకులు కూడా అడుగుతా ఉన్నా, మీ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండు రబీలో మీరు కొన్నది కేవలం రెండు వే రెండు వందల ముప్పై ఎనిమిది మెట్రిక్ టన్నులే మే ఒకటి నాడు. రెండు వేల ఇరవై మూడు మే ఒకటి వరకు మీరు కొనుగోలు చేసి తొమ్మిది వేల నాలుగు వందల మెట్రిక్ టన్నులు మాత్రమే. కానీ ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన, రైతు రాజ్యం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు మే ఒకటో తారీఖు వరకు కొనుగోలు చేసినటువంటి వడ్ల సంఖ్య అరవై రెండు వేల మెట్రిక్ టన్నులు. ఎంత తేడా గమనించండి. ఈ ఇరవై ఐదు మే ఒకటో తారీఖు డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు. మీరు ఇరవై మూడు ఇరవై మూడులో ఇరవై మూడు సంవత్సరాలు మీరు కొన్నది తొమ్మిది వేలు అయితే ఈరోజు ఇరవై ఐదులో ఈరోజు ఇంచుమించు డెబ్బై రెండు టన్నులు అంటే ఏడు రెట్లు ఎక్కువగా ఉన్నాయి ఇప్పటికి.